యుద్ధ ప్రాతిపదికన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు మేరుగు చంద్ర డిమాండ్ చేశారు. ఈ మేరకు అంతర్గాం మండల తహసీల్దార్కి అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు జాప్యం జరిగే తీరును నిరసిస్తూ వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు మేరుగు చంద్రయ్య మాట్లాడుతూ ప్రభుత్వ పాలనాధికారి కొనుగోలు చేయాలని ఆదేశాలు ఇచ్చినప్పటికీ తేమ పేరుతో టోకెన్ పద్ధతి అన్ని వారాల తరబడి కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం నిలువ ఉండవలసి వస్తుందని, మండలంలోని గ్రామాల్లో ఇప్పటికీ ఐకేపీ సెంటర్ల వద్ద చాలా ధాన్యం నిలువ ఉందని, తెలంగాణ జిల్లాలో వాతావరణ మార్పు వల్ల ఏ క్షణంలో అకాల వర్షం ముంచుకొస్తుందో తెలవని పరిస్థితుందని, నిన్నకాక మొన్ననే చాలా చోట్ల ధాన్యం నీట మునిగిని చూశామని, ఇది గుర్తెరిగి ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి తేమ శాతాన్ని చూడకుండా యుద్ధ ప్రాతిపదికన మిగిలిన ధాన్యాన్ని కాంటాలు పెట్టించి రైతులకు నష్టం జరగకుండా చూడాలని కోరారు. త్వరితగతిన కాంటాలు పెట్టని ఎడల అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు.
ఈరోజు నాలుగు నెలలు కష్టపడ్డటువంటి వరిధాన్యం వడ్లను కొనుక్కొచ్చి నానబెట్టి మండబోసి నాటేసి ఈరోజు వరి కోతలు అయిపోయినాయి. నాలుగు నెలల నుంచి రైతు కష్టపడి ఎకరాన ముప్పై నలభై వేలు ఖర్చు పెట్టి కష్టపడి కళ్ళాల మీద దాదాపు వారం రోజు వారం కింద కొట్టిన వర్షాల వల్ల ఈ వరిధాన్యం అంతా తడిసి నీట మునిగిపోయి కొంత కొట్టుకుపోవడం జరిగింది. ఇప్పటికి కూడా ఇంకా వెనక ముందు కోసినటువంటి పొలాలు అన్ని అన్ని గ్రామాల్లో అన్ని ఐకేపీ సెంటర్లో నిల్వలు విపరీతంగా ఉన్నాయి. ఆ యొక్క ధాన్యాన్ని తక్షణమే ఈ యొక్క ప్రభుత్వ అధికారులు స్పందించి వెంటనే కాంటాలు పెట్టి కొనుగోలు చేయాలని ఆ యొక్క సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ అనుబంధ అఖిల భారత రైతుల సంఘం జిల్లా కమిటీ పిలుపునిస్తుంది. ఈ యొక్క ఈ వరిధాన్యాన్ని వెంటనే కాంటాలు పెట్టని ఎడల మేము మా యొక్క అఖిల భారత రైతుల సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు I Krishna, ఈ నరేష్, ఏఐకేఎంఎస్ జిల్లా ఉపాధ్యక్షుడు కొల్లూరు మల్లేష్, నాయకులు వేల్పుల సాంబన్న, తమ్మనవేణి రాజకుమరయ్య, పైడిపల్లి రమేష్, పెద్దంపేట తాజా మాజీ ఉప సర్పంచ్ కోడిపుంజుల భూమేష్, లింగంపల్లి శంకర్, మోటం కుమార్ తదితరులు పాల్గొన్నారు.